మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో స్వర్గీయ అమిరిశెట్టి భూమయ్య గారి స్మారకార్థం వారి కుటుంబ సభ్యులు ఏదైతే ఉందో ఈరోజు టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ టోర్నమెంట్కు మంచిర్యాల పట్టణంలోని 6 టీంలను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 6 టీంలు పోటాపోటీగా కొనసాగుతున్నాయి. వారం రోజుల పాటు జరుగుతున్నటువంటి టోర్నమెంట్కు ప్రైజ్ మనీతో పాటుగా అదేవిధంగా బహుమతులు కూడా ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత ఈ రోజులలో క్రీడా స్ఫూర్తిని కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా క్రికెట్ అంటేనే భారతదేశం, భారతదేశం అంటేనే క్రికెట్గా చలమణి అవుతుంది. ఈరోజు పురుషులతో పాటుగా మహిళలు కూడా భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా కీర్తిని క్రికెట్ ద్వారా తేవడం జరిగింది. అలాంటి క్రికెట్ను ప్రోత్సహించే విధంగా అన్ని చోట్ల కూడా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులను మనందరం అభినందించాలి. ముఖ్యంగా యువత దీన్ని క్రీడా స్ఫూర్తిగా తీసుకోవాలి. గెలుపు ఓటమితో సంబంధం లేకుండా నిర్వాహకుల వల్లే మన టాలెంట్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వేదికల ద్వారా క్రీడాకారులు తమ టాలెంట్ను వ్యక్తపరచుకొని అదేవిధంగా గెలుపు ఓటమితో సంబంధం లేకుండా మంచి ఆటను ప్రదర్శించి క్రీడా స్ఫూర్తిని కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ పోటీలో పాల్గొంటున్నటువంటి 6 జట్ల కెప్టెన్లకు, 6 జట్ల సభ్యులకు, అదేవిధంగా నిర్వాహకులకు, ఎంపైర్లకు, అదేవిధంగా స్కోర్ బోర్డు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పోటీలు విజయవంతం కావాలని అదేవిధంగా నిర్వాహకులను మరొకసారి అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
మంచిర్యాల ఎన్టీఆర్ నగర్లో స్వర్గీయ మా నాన్నగారైనటువంటి అమిరిశెట్టి భూమయ్య గారి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకు మూడవ రోజు. ఈ టోర్నమెంటు ప్రధాన ఉద్దేశం ఏంటంటే యువత మంచి దృఢంగా ఉండాలి. యువత వేరే ఆన్లైన్ గేమ్లకు కానీ వేరే ఇతర ఇతర మోసాలు జరుగుతున్న కారణంగా ఈరోజు అందరూ యువత మేలుకోవాలి, మంచి నడవడిక నడవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ టోర్నమెంట్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఎన్టీఆర్ నగర్లో అమిరిశెట్టి భూమయ్య ప్రీమియర్ లీగ్ ప్రారంభించి ఇవాటికి మూడో రోజు. ఈరోజు ముఖ్య అతిథిగా మన సార్ లక్కకుల శ్రీనివాస్ సార్ గారు టాస్కి వచ్చారు. అలాగే ఈ టోర్నమెంటు సండే ఫైనల్ ఉంటుంది. కావున మా ప్లేయర్లకు, మా ఎంపైర్లకు, మా కెప్టెన్లకు, ఓనర్లకు అందరికీ ఇందులో పాల్గొన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే రోజు ఆడే టీంలకు ఆల్ the best.